పవన్ కళ్యాణ్ ఈ పేరు పలకడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు కోటికొక్కడు కోటికొక్కడు అని. అలా కోటికొక్క వ్యక్తి ఇటువంటి పవన్ కళ్యాణ్ ఉంటే దేశం ఏనాడో అభివృద్ధి పదంలో నడిచేది. ఆయన త్యాగానికి ప్రతిరూపంగా కనిపిస్తుంటాడు చాలా సందర్భాల్లోనూ.
ఏ రోజు కూడా ఆయన డబ్బు నిలుపుకునే వ్యక్తి అయితే కాదు.
ఓకే. హ్మ్.
అదొకటి నేను ఒకటి క్లారిటీగా చెప్పగలను. ఆయన దగ్గర డబ్బు నిలుస్తుందా నిలవదా అనేది అయితే మాత్రం నేను క్లారిటీగా చెప్పగలను.
ఓకే.
ఆయన డబ్బు నిలుపుకుని దాచుకునే వ్యక్తి అయితే కాదు.
హ్మ్.
అట్ the same time డబ్బులు అవసరం కూడా.
ఓకే.
అవసరము ఎంత అవసరము, ఎంత ఉంచుకోవాలి, ఎంత జనాలకు పంచాలనేది మాత్రం he has a very clear and మా అందరికీ తెలుసు ఇండస్ట్రీలో.
దేశం పట్ల, సామాజిక బాధ్యత పట్ల ఎంతో నిబద్ధతతో ప్రవర్తించే ఆయన ప్రవర్తన ఎవరినైనా ఆకట్టుకుంటుంది.
పవన్ కళ్యాణ్ గారి మంచి హృదయం మనందరికీ తెలుసు. మన దేశంలో మనకేంటంటే మన అదృష్టం, ఎంతమంది దేశాన్ని దోచుకునే వాళ్ళు ఉన్నారో అలాగే దేశాన్ని కాపాడాలనే వాళ్ళు రాజకీయంలో కానీ, పరిపాలన యంత్రాంగంలో కానీ, పౌర సమాజంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, వ్యాపారంలో కానీ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో కాస్త ఇంకా మనకి నమ్మకం, కాస్త న్యాయం, కొంచెం ధర్మం, కాస్త మంచి జరుగుతుంది. అందుకని నిరాశకి తావులేదు.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారిని మనసారా అభినందిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు పేద ప్రజల పట్ల ఆయన ప్రవర్తించే తీరు, పేదలని ఆదుకోవడానికి తాపత్రయపడే విధానం చాలా మంత్రముగ్ధులు చేస్తుంది. ఒక రాజకీయ నాయకుడిగా కానీ, ఒక సినిమా నటుడిగా కానీ ఆయన ప్రవర్తన, ఆయన ప్రజల మీద చూపించే ప్రేమ విషయంలో చాలామంది తక్కువగానే కనిపిస్తారు ఈయనతో పోల్చుకుంటే. ఏ సినిమా నటుడైనా, ఏ రాజకీయ నాయకుడైనా ప్రాచుర్యం కోసం పాకులాడతారు తప్ప నిజమైన విలువలతో ప్రవర్తించడం చాలా అరుదుగా కనిపిస్తుంది. ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాలుగా మురుగుపోయిన సమస్యలను కూడా వెంట వెంటనే పరిష్కరించే విధానం ఎవరినైనా ఆకట్టుకుంటుంది. మనం ఎంతోమంది మహానుభావులు చూసాం, కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని మనం చాలా అరుదుగా చూస్తాం. ఆయన 100% స్ట్రైక్ రేట్ సాధించిన తర్వాత ఆయన తల్లి పాదాలకు నమస్కరించినప్పుడు, అన్నయ్యని ఆలింగనం చేసుకున్నప్పుడు, వదిన గారిని ఆశీర్వాదం తీసుకున్నప్పుడు చూసిన ప్రతి కన్ను చెమర్చించింది. ఆయన ప్రసంగాలు వింటే ఒకప్పుడు ఆవేశం మాత్రమే కనిపించేది, కానీ ఇప్పుడు ఆలోచన, సమస్యలపై అవగాహన కనిపిస్తుంది. ఆయన 100 సంవత్సరాల పాటు దీర్ఘాయుస్తో వర్ధిల్లాలని మనందరం కోరుకోవాలి. ఆయనకున్న ఆయుస్సులో సుమారుగా 75% సంపాదించింది కానీ ఉన్నది కానీ అన్ని దానం చేశారని అనిపిస్తుంది నాకు. ఒక్కోసారి భయం వేస్తుంటుంది, ఈనేటి ఇంకా ఆర్థికంగా ఇలా చేసుకొని పోతే తన పిల్లలకి ఏం మిగిలిస్తాడని మనకే అనిపిస్తుంటుంది. 2026 సంవత్సరం మీకు అత్యధిక విజయాలు కలగజేయాలని, మరి ముఖ్యంగా మీరు చేసిన ప్రతి ఆలోచన సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి కోసం చివరిగా ఒక మాట చూడండి ఈ వీడియో.
చిత్తశుద్ధి ఉంటేనే భగవంతుడు కాపాడతాడు అనడానికి నేను దేవాలయంలో కూడా నిర్మోహమాటంగా రాజకీయంలో చెబుతున్నా, చిత్తశుద్ధితో నాకు ఇచ్చిన సీట్లు చాలు, వాటిలో గెలిస్తే చాలు అన్న పవన్ కళ్యాణ్ 23 చోట్ల నెగ్గాడు. 23 చోట్ల నెగ్గాడు. భగవంతుడు ఆశీర్వచనం అతనికి, అతని పార్టీకి, ఆంధ్రప్రదేశానికి సంపూర్ణంగా లభించాలని నేను కోరుకుంటున్నాను. నాకు పార్టీలు పక్షపాతాలు లేవు, నేను ధర్మపక్షపాతి. ఎవడు ఒప్పుకోడు 21 సీట్లకి, అంత ఇమేజ్ ఉన్నవాడు. అక్కర్లేదు మాకు పొత్తు ప్రధానం, ముందు గెలవడం ప్రధానం, అది కూడా ప్రజల కోసం అంతే. ఖచ్చితంగా వచ్చేసాయి.